పిశాచాలతో చెలగాటం చందమామ కథ. ఆనందుడనే భూస్వామికి కొండవార కొంత పొలం ఉండేది. అది చాలా సారవంతమైనది. పంట చక్కగా పండేది. కానీ ఆ ప్రాంతంలో పిశాచాల బెడద ఏర్పడి ఆ పొలానికి కాపలా ఉండటానికి అందరూ నిరాకరించారు. రాత్రిపూట అక్కడ గల్లుగల్లుమని గజ్జెల చప్పుడు వినిపించేది. నాకొకటి నాకొకటి అన్న పల్లవితో పాట వినిపించేది. అప్పుడప్పుడు అస్పష్టంగా ఆకారాలు కూడా కనిపించేవి. ఈ పరిస్థితిలో పైరుకు రాత్రిపూట కాపలా కాసేవాళ్లు లేక పొలం పాడుపెట్టవలసిన దుస్థితి ఏర్పడింది. ఆనందుడు ఆ పొలాన్ని ఎవరికైనా అమ్మేసి వదిలించుకోవాలని నిశ్చయించాడు. ఊళ్ళో వాళ్ళందరికీ ఆ పొలంలో పిశాచాలున్నాయని తెలుసు కనుక వాళ్ళు ఎలాగో కొనరు. ఆ సంగతి తెలియని పొరుగురు వాడే దాన్ని కొనాలి. బేరాలేవైనా వస్తే పిశాచాల మాట చెప్పవద్దని ఆనందుడు తన గ్రామం వాళ్ళని కోరాడు. అతను ఊళ్ళో పెద్ద షావుకారు కనుక గ్రామస్తులు సరే అన్నారు. చివరకు ఆనందుడి కొండ పొలానికి బేరం వచ్చింది. చంద్రదాస్ అనే ధనికుడు దూర గ్రామానికి చెందినవాడు. తన అన్నతో భాగాలు పడి తన వంతు వచ్చిన లక్ష రూపాయలతో ఎక్కడన్నా మంచి పొలము, అందులోనే ఇల్లు ఏర్పాటు చేసుకుందామని వచ్చాడు. అతనికి ఆనందుడి పొలం నచ్చింది. వ్యవసాయం తెలిసినవాడు, అందులో బంగారం పండించవచ్చు. అంత మంచి భూమిని సాగు చేయకుండా పాడు పెట్టారేమని చంద్రదాస్ అడిగితే ఊరికి మరీ దూరమైంది. పొలం మధ్యనే ఇల్లు వేసుకునేవాడికి మంచి ప్రదేశం, కానీ అంత దూరం రోజూ వచ్చి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు ఆనందుడు. చంద్రదాసు ఆ పొలాన్ని యాభై వేలకు బేరమాడి కొనుక్కుని అక్కడ మంచి ఇల్లు కట్టించి తన భార్యతో సహా గృహప్రవేశం చేశాడు. తరువాత పొలమంతా చక్కగా దున్నించి విత్తనాలు చెల్లించాడు. రాత్రిపూట పొలానికి కాపలా ఉండటానికి మనుషులను పెట్టుకోవటానికి ప్రయత్నించినప్పుడు అసలు సంగతి బయటపడింది. పగలు పనిచేయడం అంటే చేస్తాం, కానీ రాత్రిపూట పిశాచాలకు కాపలా ఉండటం మా వల్ల కాదు అనేశారు గ్రామంలో వాళ్ళు. కాపలా అత్యవసరం. సమీపంలోనే అడవి ఉండడం చేత అడవి జంతువులు పొలంలో చొరబడి ధ్వంసం చేస్తాయి. మోసం జరిగిపోయింది. తనకున్న డబ్బంతా దాదాపు ఖర్చయిపోయింది. గలాటా చేసి లాభం లేదు, అవమానం కూడా. అందుచేత పిశాచాలతో వేగటానికే చంద్రదాసు నిశ్చయించాడు. పైరు ఎదిగి వచ్చింది. ఒక మంచె వేసి దానిపైన చంద్రదాసు తానే కాపలా కూర్చున్నాడు. అర్ధరాత్రి వేళ గల్లు గల్లుమని తపతపమని అస్పష్టంగా ధ్వనులు వినిపించాయి. తరువాత ఆకారాలు కూడా కనిపించాయి. ఒక వంద పిశాచాలు గొంగళ్ళు కప్పుకుని తమ నాయకుడి చుట్టూ నృత్యం చేయటం చంద్రదాసు చూశాడు. అవి నాకొకటి నాకొకటి అని కొంతసేపు పాట పాడి తరువాత ఇక చాలు ఇక చాలు పోదామా పోదామా అని పాడుతూ మాయమయ్యాయి. పైరుకు ఏమీ నష్టం రాలేదు. చంద్రదాసు ఇదే దృశ్యాన్ని ప్రతి రాత్రి చూస్తూ వచ్చాడు. మొట్టమొదట అతను పిశాచాలను చూసి గాబరాపడి కొయ్యబారిపోయాడు. కానీ క్రమంగా అతనికి భయం పోయి ధైర్యం వచ్చింది.
ఒకనాటి రాత్రి అతను తాను కూడా ఒక కంబలి కప్పుకుని వాటిలాగే కీచుగొంతుతో నాకొకటి నాకొకటి అని పాడుతూ పిశాచాలతో కలిసి నృత్యం చేయసాగాడు. పిశాచాల నాయకుడు ప్రతి పిశాచానికి ఒక రత్నహారం ఇచ్చాడు. చంద్రదాసు తాను కూడా ఒక హారం తీసుకుని ఇక చాలు పోదామా అని మిగిలిన పిశాచాలతో కలిసి పాడాడు. పిశాచాలన్నీ కదిలి వెళ్ళిపోయాయి. చంద్రదాసు తన మంచం మీదకి వెళ్ళిపోయాడు. చంద్రదాసు తనకు దొరికిన హారాన్ని పరీక్షించగా అందులో నూరు రత్నాలున్నాయి. అందులో ఒక రత్నాన్ని ఊడదీసి నగరానికి తీసిపోయి అమ్మగా పదివేల రూపాయలు వచ్చాయి. చంద్రదాసు అపరిమిత ఆనందం పొంది తన ఇంటికి తిరిగి వచ్చాడు. ఇటీవల చాలా విచారంగా ఉంటూ వచ్చిన భర్త ఒక్కసారిగా పరమానందంతో ఉండడం చూసి చంద్రదాసు భార్య కారణం అడిగింది. అతను తన భార్యకు జరిగిందంతా చెప్పి, ఈ పిశాచాల వల్ల మనకు కానీ పంటకు కానీ ఏమీ నష్టం లేదు, రాత్రిపూట అడవి జంతువులు కూడా రావు, కాపలా దండగా అన్నాడు. ఇలాగే ఇంకో రెండు మూడు హారాలు తెచ్చుకోరాదు అన్నది భార్య. వద్దు, ఈ ఒక్క హారంతోనే ఎన్ని తరాలైనా బతకవచ్చు. అదీ కాక పిశాచాలతో చెలగాటం మంచిది కాదు. నువ్వు మాత్రం ఈ సంగతి ఎవరికీ చెప్పకు అన్నాడు చంద్రదాసు తన భార్యతో. కానీ ఇంత అద్భుతమైన రహస్యాన్ని తనలోనే ముడుచుకోవటం చంద్రదాసు భార్యకు సాధ్యం కాలేదు. ఆమె తన పని మనిషితో అంతా చెప్పేసి అది పొందిన ఆశ్చర్యానికి గొప్పగా సంతృప్తిపడి, ఒసే, ఈ మాట ఎక్కడా చెప్పకు అన్నది. ఆ పని మనిషి ఆనందుడి ఇంటికి వెళ్ళి, పిశాచాల పొలాన్ని మంచి ధరకు అమ్మామని మీరు సంతోషిస్తున్నారు కాబోలు. అది కొన్నవారు పిశాచాల నుంచి రత్నహారం సంపాదించుకుని అంతకు నూరింతలు లాభం పొందారు అంటూ తన యజమానురాలు చెప్పిందంతా ఆనందుడు భార్యకు చెప్పేసింది. ఆనందుడి భార్య ఆ కథంతా ఆనందుడికి చెప్పింది. అరెరే, ఎంత పొరపాటు జరిగింది, ఇలా అని తెలిస్తే ఆ పొలం అమ్మకనే పోదునే అన్నాడు ఆనందుడు. అతనికి చంద్రదాసు పైన చాలా అసూయ పుట్టుకొచ్చింది. అతను చంద్రదాసును చూడబోయి, పొలం ఎలా ఉంది, పంట బాగుందా అని అడిగాడు. మీ దయ వల్ల బాగానే ఉంది అన్నాడు చంద్రదాసు. ఈ ప్రాంతాల పిశాచాలున్నాయని ఊళ్ళో ఒక పుకారు లేవదీశారు. రాత్రి కాపలాకు రమ్మంటే భయపడతారు. మీకేమీ ఇబ్బంది లేదు కదా అన్నాడు ఆనందుడు. పిశాచాలు లేవు, దయ్యాలు లేవు. నేను చేనుకు కాపలా కూడా పెట్టలేదు. పైరు నిక్షేపంలాగున్నది అన్నాడు చంద్రదాసు. చంద్రదాసు నిజం దాస్తున్నట్లు ఆనందుడు నిశ్చయించాడు. తాను విన్న కథ నిజమే అయి ఉండాలి. చంద్రదాసు ఇంట లక్ష్మి తాండవం చేస్తున్నది. పొలం కూడా సస్యలక్ష్మితో కలకల్లాడుతున్నది. అందులో మంచి కూడా ఉన్నది. కాపలా లేని పొలంలో మంచిదేనికి? పైవాళ్లు రారు కనుక చంద్రదాసు తానే పొలానికి కాపలా కాసి పిశాచాలను మోసగించి రత్నహారం కాజేసి ఉండాలి.
ఇలా అనుకున్న ఆనందుడికి తాను కూడా పిశాచాల నుంచి ఒక రత్నహారం సంపాదించాలని బుద్ధి పుట్టింది. ఆ రాత్రి అతను కంబళి ఒకటి కప్పుకుని ఆ పొలానికి వచ్చాడు. మంచుపైన ఎవరూ కాపలా కాయటం లేదు. అంతా ప్రశాంతంగా ఉంది. అర్ధరాత్రి వేళ పిశాచాలు వచ్చాయి. తమ నాయకుడి వద్ద రత్నహారాలు పుచ్చుకున్నాయి. ఆనందుడు కూడా వాటితో పాటు ఆడి పాడి రత్నహారం పుచ్చుకున్నాడు. అతని ఆనందానికి మేరలేదు. అతను చల్లగా పిశాచాల మధ్య నుంచి జారుకున్నాడు. అది గమనించి కొన్ని పిశాచాలు, అదుగో దొంగ, పట్టుకోండి పట్టుకోండి అని అరిచాయి. ఆనందుడు వాటికి దొరికిపోయాడు. కిందటిసారి తమ హారాల్లో ఒకటి పోయినప్పటి నుంచి పిశాచాలు దొంగ కోసం వెయ్యి కళ్ళతో చూస్తున్నాయి. ఆ కారణం చేతనే ఆనందుడు వాటికి తేలికగా దొరికిపోయాడు. పిశాచాలు ఆనందుడి నుంచి హారం లాక్కుని అతడి కుడి చేతి పైన ఒక దెబ్బ కొట్టి తమ దారిని తాము పోయాయి. మర్నాడు చంద్రదాసు తన పొలంలో స్పృహ తప్పిపడి ఉన్న ఆనందుణ్ణి తన ఇంట్లో చేర్చి గ్రామం నుంచి వైద్యుణ్ణి పిలిపించి చికిత్స చేయించాడు. ఏం జరిగింది? మీరు రాత్రివేళ మా పొలంలోకి ఎలా వచ్చారు అని చంద్రదాస్ అడిగితే తనకేమీ తెలియదని ఆనందుడు బొంకాడు. కాస్త శక్తి రాగానే ఆనందుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. అతని కుడి చెయ్యి శాశ్వతంగా చచ్చుపడిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.